నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ TV, Khammam TV. Shri Vishwavasu నామ సంవత్సర ఉగాది పురస్కరించుకుని డోర్నకల్ శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రధాన అర్చకులు గొడవర్తి వెంకటరామానుజాచార్యులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సంవత్సరం అంతా అందరికీ మంచి జరగాలి అని, ఆయుష్, ఆనందం, అభివృద్ధి, సహాయపడే గుణం, ధనం అంతా ఉండాలి అని సదా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కోరుకుంటున్నట్లు ఆయన వివరించారు. ఉగాదిని పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో రామానుజాచార్యులు పంచాంగ శ్రవణం చేశారు. రాసుల వారీగా ఫలితాలను, గ్రహాల స్థితిగతులను, మనుషులపై ప్రభావాన్ని ఆయన వివరించారు. అనంతరం ఉగాది పచ్చడి, తీర్థ ప్రసాదాలను అందజేశారు. కార్యక్రమంలో దేవాలయం కార్యవర్గ, భక్త మండలి ప్రతినిధులు వల్లాల రంగారావు, మహేందర్ జైన్, సురేందర్ జైన్, జ్ఞానశర్మ, కర్లపాటి రాజేశ్వరరావు, నూకల పుల్లారావు, బల్లా వసంతమ్మ, ఆవుదుర్తి సరస్వతి, సురేష్ భక్తులు పాల్గొన్నారు.
సూర్యుడు మకర రాశిలో ప్రవేశించును. రాత్రి ప్రవేశము కాన మర్నాడు అంటే 15/1/2026 తేదీ నాడు మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. మకర సంక్రాంతి ఉదయం నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పుణ్యకాలం. ఈ సంక్రాంతి పురుషుడు నామధేయం మందనామధేయం. రాజులకు అరిష్టము. కుంకుమ స్నానముచే రాజులకు అరిష్టము. విచిత్ర వస్త్రము ధరించుటచే శుభములు. కస్తూరి గంధముచే యుద్ధభయం. కమల పుష్పం ధరించుటచే యశోవృద్ధి. వెండి ధారణచే రజితనాశనము. రాగి పాత్రలో భుజించుటచే తామ్రనాశనము. భక్ష్యములు తినుటచే దుర్భిక్షము. మామిడి పండు తినుటచే సుఖము. వరాహము అంటే పంది వాహనముచే మూషికములకు కీడు. కత్తి ఆయుధముచే యుద్ధభయం. పీతవర్ణ గొడుగుచే పీతవస్తు నాశనం. పద్మము ధరించుటచే రాజులకు శుభములు. ఉత్తర దిక్కు వలన ఉత్తరాది రాష్ట్రములకు నష్టము. సిగ్గు వలన సౌఖ్యము. యవల అక్షతలచే నష్టము. కృష్ణపక్షము సుభిక్షము. తిథి ఏకాదశి జనానురాగము. బుధవారము వల్ల సుభిక్షము. అనురాధ నక్షత్రం వలన సువృష్టి. సింహలగ్నం పురుష చింత. 18వ ముహూర్తం మహాసౌఖ్యము. ఈ సంక్రాంతి పురుషుడు 8 విశాల నేత్రాలు, 8 వేలాడు కనుబొమ్మలు, 4 పొడవైన ముక్కులు, 8 భుజాలు, 4 ముఖాలు, 8 చెవులు కలిగి 100 యోజనాల ఎత్తు, 12 యోజనాల వైశాల్యం కలిగి ఉండును. ఈ సంక్రాంతి పుణ్యకాలం చాలా ముఖ్యమైనది. అలాగే ఈ సంవత్సరం గ్రహణాలు 7/9/2025 తేదీ భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారం, అంటే సెప్టెంబర్ 7వ తారీఖు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం భారతదేశం అంతటా కనిపించింది. స్పర్శకాలం రాత్రి 9:56, నిమీలనాకాలం రాత్రి 10:59, మధ్యకాలం రాత్రి 11:41, ఉన్మీలనాకాలం రాత్రి 12:22, మోక్షకాలం రాత్రి 1:26. గ్రహణ ఆద్యంత గ్రహణ పుణ్యకాలం 3:35, బింబ దర్శన కాలం 1:23. అలాగే గ్రస్తోదయ సంపూర్ణ చంద్రగ్రహణం ఇది 3/3/2026 తేదీ మంగళవారం ఫాల్గుణ శుక్ల పౌర్ణమి కేతుగ్రస్త గ్రస్తోదయ సంపూర్ణ చంద్రగ్రహణం. మన దేశంలో ఖండగ్రాస గ్రహణం. ఈ గ్రహణం స్పర్శకాలం మధ్యాహ్నం 3:19, నిమీలనాకాలం సాయంత్రం 4:33, మా మధ్యకాలం సాయంత్రం 5:03 అంటే సూర్యాస్తమయం వరకు, చంద్రోదయం సాయంత్రం 6:04.